హలో ఆల్, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో అసలు ధ్యానం అంటే ఏమిటి అనే అంశంపై డిస్కస్ చేద్దాము. ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు ధ్యానం గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. అదేంటంటే, పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జపం కోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమం లయ. అంటే కోటి పూజలు చేస్తే ఒక్క స్తోత్రంతో సమానం, కోటి స్తోత్రాలు చదివితే ఒక్క జపంతోని సమానం, కోటి జపాలు చేస్తే ఒక్క ధ్యానంతోని సమానం. అలాంటిది నువ్వు కొన్నిసార్లు ధ్యానం చేస్తే, అంటే కొన్ని వేల సార్లు ధ్యానం చేస్తే అది ఏంటంటే నువ్వే దేవుడు అన్న సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావు. అంటే నువ్వు ఆ దేవునిలో లయమైపోతూ ఉంటుంది. అని అర్థం ఏంటంటే నువ్వు ఆ ఎక్కడి నుంచి వచ్చావో, ఆ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందో అదే నువ్వు అని చెప్పేసి తెలుసుకుంటావు అని చెప్పేసి చాలా అద్భుతంగా చెప్పాడు. అంటే ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు అని అంటే, అన్నిటికంటే the ultimate ఏంటంటే ధ్యానము. నీవెవరో నువ్వు తెలుసుకోవడానికి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ధ్యానము. ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే మనము మన లోపటికి వెళ్తాము. వెళ్ళినప్పుడు ఏంటంటే నువ్వు నీ సోర్స్తో కనెక్ట్ అయ్యి అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పర్పస్ ఏంటి అనేది మనం తెలుసుకుంటాము. ఓకే, మనకి 108 రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి. సో ఈ 108 రకాల ధ్యాన పద్ధతుల్లో అసలు సరైన ధ్యానం ఏంటి, ఏ ధ్యానం చేయాలి అసలు అంటే, బుద్ధుడు ఎన్నో రకాల ఎక్స్పెరిమెంట్స్ చేశాడు దీని మీద. ఎంతోమంది గురువుల దగ్గరికి వెళ్ళాడు, ఎన్నో రకాల ధ్యాన పద్ధతులను తను కూడా చేశాడు. కానీ ఫైనల్గా తను కనుక్కున్నది చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుంచి కూడా ఎంతో ఈజీగా చేసుకునే ధ్యాన పద్ధతిని మనకి ప్రవేశపెట్టాడు. అదేంటంటే ఆనాపానసతి. ఆనాపానసతి ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కలయిక. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస వస్తూ పోతూ ఉన్న దాన్ని మనం ఏంటంటే గమనిస్తూ ఉండడం అన్నమాట. ఆనాపానసతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడం. అంటే వచ్చిపోయే శ్వాసని మనం ఏంటంటే దాన్ని జస్ట్ సింపుల్గా అబ్జర్వ్ చేయడం అని చెప్పేసి మనకి బుద్ధుడు ఒక చిన్న సింపుల్ టెక్నిక్ని మనకి ఇచ్చాడు అనమాట ధ్యానం గురించి. అలాగే పతంజలి మహర్షి ఏమన్నారంటే ధ్యానం గురించి, ధ్యానం చిత్తవృత్తి నిరోధిని. అంటే ధ్యానం చిత్తము, చిత్తం అంటే ఏంటి? మనసు. వృత్తి అంటే మనసు యొక్క పని ఏంటి? ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉంటుంది మనసు అనేది. సో కంటిన్యూస్గా ఆలోచించే మనసుని ఏంటంటే నిరోధం అంటే ఆపివేయడము. అంటే ధ్యానం ఏంటంటే కంటిన్యూస్గా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, ఆ మనసు చేసే పనిని ఆలోచించడాన్ని మనం ఏంటంటే ఆపేయాలని చెప్పేసి పతంజలి చెప్పారు. అలాగే ధ్యానం ఇతి నిర్విషయం మనః.
అంటే ధ్యానం ఇది నిర్విషయం, అంటే ఎలాంటి విషయాన్ని గురించి ఆలోచించకుండా అలా కామ్గా ఉండడమే ధ్యానం అని చెప్పేసి పతంజలి చెప్పారు మనకి. సో ఈ ధ్యానంలో మెయిన్గా మనం ఫోకస్ చేసేది ఏంటంటే మనసుని ఎలాంటి ఆలోచనలు ఆలోచించనీయకుండా జస్ట్ వచ్చిపోయే శ్వాసని మాత్రమే గమనించాలని తెలుసుకున్నాము. సో అసలు ఈ మనసు ఎలా ఫామ్ అవుతుంది అని అంటే, చిన్నప్పటి నుంచి మనం ఈ సొసైటీలో పెరిగినాము. సో ఈ సొసైటీలో ఎంతో మంది దగ్గర నుంచి ఎన్నో విషయాలు విన్నాము, నేర్చుకున్నాము, చూసి నేర్చుకుంటాము, విని నేర్చుకుంటాము. సో అవన్నిటి వల్ల ఏంటంటే మనం చూస్తున్నప్పుడు, వాళ్ళ దగ్గర నుంచి వింటున్నప్పుడు, చిన్నప్పుడు మనం పుట్టినప్పుడు మనసు అనేది ఫామ్ అవ్వదు. ఇవన్నీ సొసైటీలో వీళ్ళందరి దగ్గర నుంచి చిన్న చిన్నగా నేర్చుకున్నప్పుడు ఏంటంటే మన యొక్క మనసు అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు ఒక అద్దం ఉంది, ఒక అద్దం మీద మొత్తం దుమ్ము ఉందన్నమాట. మీరు వెళ్ళి అద్దం ముందు నిల్చొని మీ ముఖం చూసుకోవాలి అని అనుకుంటే మీకు కనిపించదు. ఎందుకంటే ఆ యొక్క అద్దం అనేది ఆ యొక్క దుమ్ము అనేది ఆ అద్దం మీద కవర్ చేసేసింది. సో అప్పుడు మీరు చూడాలనుకున్నా కానీ మీరు చూడలేరు. ఎప్పుడైతే మీరు ఆ దుమ్ముని ఆ అద్దం నుంచి తొలగిస్తారో, తీసేసినప్పుడు ఏంటంటే మీరు ఎంత క్లియర్గా మీ ఫేస్ని అందులో చూసుకోవచ్చు అన్నమాట. సో సేమ్ అలాగే మనం ఎక్కడి నుంచి వచ్చాము? కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, we are the God's, మనం ఏంటంటే మనం ఆత్మ పదార్థాలము అని చెప్పేసి చెప్తాడు. సో మన యొక్క అసలైన సోర్స్ ఏంటంటే we are the souls, we are not the human beings. We are not human beings to have a spiritual experience, we are spiritual beings to have a human experience. అంటే మనం ఏంటంటే we are the souls, కానీ ఏంటంటే మనము ఒక శరీరాన్ని ధరించి ఇక్కడికి వచ్చి కొన్ని సిచ్యువేషన్స్ మనమే క్రియేట్ చేసుకొని మనము ఎక్స్పీరియన్స్ పొందడానికి ఈ భూమి మీదకి వచ్చాము. కానీ ఏంటంటే ఈ యొక్క మనసు అనేది ఏం చేస్తుందంటే, ఇందాక ఆ దుమ్ము ఎలాగైతే ఆ అద్దం మీద ఉండి మన ఫేస్ని మనకు కనబడనీయకుండా ఎలా చేసిందో, సేమ్ అలానే మన యొక్క మనసు కూడా మన యొక్క అసలైన సోర్స్తో మనల్ని కనెక్ట్ అవ్వనీయకుండా అడ్డుగోడగా ఒక తెరలా ఉందన్నమాట. సో ఎప్పుడైతే మనము meditation చేసి ధ్యానం చేస్తామో, శ్వాస మీద మనం ఎప్పుడైతే ధ్యాస పెట్టినప్పుడు మెల్లిమెల్లిగా ఆ మనసు ఏంటంటే వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు is nothing but it is a collection of thoughts. So ఎప్పుడైతే మనము మన యొక్క ధ్యాసని శ్వాస మీద పెట్టినప్పుడు మెల్లిమెల్లిగా ఆ ఆలోచనలు అనేటివి తగ్గిపోతూ ఉంటాయి. ఇంకా ఆలోచనలు లేనప్పుడు ఇంకా మనసు ఉండదన్నమాట. మనసు లేనప్పుడు మనము డైరెక్ట్గా మన యొక్క సోల్తోనే కనెక్ట్ అవుతాము. సోల్తో కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే అసలు నువ్వు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చినావు, నీ life పర్పస్ ఏంటి, నువ్వు ఈ లైఫ్లో ఈ యొక్క ప్రజెంట్ లైఫ్లో నువ్వు ఏం చేయాలి అనే యొక్క నీ యొక్క పర్పస్ని నువ్వు తెలుసుకుంటావు. సో దానికోసం ఏంటంటే మనము ధ్యానం చేస్తాము. సో ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం అసలు ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేసినప్పుడు నిజంగా అసలు ఏం జరుగుతుంది అనే వాటి గురించి డిస్కస్ చేద్దాము. Thank you.